నమస్తే, welcome to V News Telangana. Medchal జిల్లా పేట బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి పైప్ లైన్ రోడ్లో గల షేర్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యం అత్యుత్సాహం. అయ్యప్ప మాల ధరించిన 6వ తరగతి విద్యార్థిని స్కూల్లోకి అనుమతించని స్కూల్ యాజమాన్యం. స్కూల్ ముందుంటే విద్యార్థి పడిగాపులు. గత వారం రోజులుగా ఇలానే ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన. పాఠశాల ముందు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు ఆందోళన. పెద్ద ఎత్తున అయ్యప్ప భక్తులు నిరసన తెలియజేయడంతో దిగివచ్చిన యాజమాన్యం అయ్యప్ప స్వామికి క్షమాపణ చెప్పారు. అయ్యప్ప దీక్షలో యూనిఫామ్ అవసరం లేదని తెలిపారు.
तो वही बड़ा इशू करके आ गया। अभी स्कूल में भी ये सब आ गया, तो और कुछ करने का तो है नहीं। बच्चे का
భగవానే భగవతియే భగవానే భగవతియే భగవానే భగవతియే.
అయ్యప్ప స్వామి సారీ.
గిరీశనే
చెప్పాలి, సమాధానం చెప్పాలి, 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 సమాధానం చెప్పాలి. తీసేయాలి షేర్వుడ్ స్కూల్లో ప్రెసిడెంట్ వెంటనే. తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి షేర్వుడ్ స్కూల్లో ప్రెసిడెంట్ వెంటనే. తీసేయాలి, తీసేయాలి. We want justice. We want justice.
18ஆம் படிக்கதிபதியே అభిషేక ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే వీరనే మణికంఠనే శరణాగత వత్సలనే ప్రదాయకనే.
పదమూర్తి దైవమే వత్సలనే ప్రదాయకనే రమణ ప్రియనే సుధనే ధ్వరేతనే కుల దైవమే శాంతమూర్తియే జ్ఞాన సంపదమూర్తియే దైవమే రూపమే గురునాథనే స్వామి శరణం.
You don't have, they said that you don't have appointment also.
స్కూల్లో ఏ చిల్డ్రన్కి ఒక్కరు కూడా దెబ్బ తాకకుండా మొత్తం
మీరు ఏం మాట్లాడకండి, మీరు తీసుకుని ఏం మాట్లాడేదైనా ఉంటే ఇక్కడ మాట్లాడండి, వింటా. ఇలా మాట్లాడు, చెప్తా వింటా, మాట్లాడు మళ్ళా.
గుచ్చుకోకుండా ఏ పిల్లగానికైనా దెబ్బ తాకకుండా ఉంటారా?
లేదు sir, I don't want to listen anything. Okay, until Swami, Swami చెప్పండి, చెప్పండి స్వామి, అరే చెప్పండి, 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 చెప్పండి స్వామి, చెప్పండి.
మీరు ఏం సార్ చెప్పండి స్వామి, మీరేం ఏం మనిషి మాకు అర్థం కాదు నా.
When you are comparing Mala with Muslim people, why you are doing that? I got angry on that topic. They said that if you are coming with Mala, you today, tomorrow they will come with burqa. This is not regular dress, madam. That also I told to her. This is not a regular dress. This is only for 41 days. Okay, for burqa will be for that is their regular dress. Why they will come, madam? That's what I don't compare like that also I said to them. But still they are not accepting anything.
స్వామి వింటారా మీరు?
నేను మా కొడుకు ఇద్దరము ఒకేసారి మాల వేసుకున్నాము. అది మేము ఒకటి ఇన్ఫర్మేషన్ మా స్కూల్ వాళ్ళకి ఇవ్వకుండా ఒకటి వేసాము. మాకు తెలీదు వీళ్ళ స్కూల్లో అలౌడ్ ఉందా లేదా అని కూడా అడగలేదు, మాకు తెలీదు. బట్ మేము మాల వేసుకున్నాము. వేసుకున్న తర్వాత పంపించాము యాజ్ యూజువల్గా. పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే కాల్ చేశారు. ఫోన్ చేసి చెప్పారు ఏంటంటే యూనిఫామ్లోనే రావాలి, మాలలో రాకూడదు అని చెప్పి చెప్పారు. వెంటనే నేను ఆఫీస్కి వచ్చి మాట్లాడాను. మాట్లాడినా కూడా వాళ్ళు అదే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే నేను మాట్లాడాను, మాలలో ఉన్న వాళ్ళకి యాక్సెప్ట్ చేయాలి కదా అట్లీస్ట్ అంటే మేము 40 ఇయర్స్ నుంచి ఉన్నాము స్కూల్లో, 40 ఇయర్స్ నుంచి నడుపుతున్నాము ఈ స్కూల్ని, ఇప్పటివరకు మేము ఇట్లాంటివి ఏమీ అలో చేయలేదు, ఇప్పటి నుంచి కూడా మేము అలో చేయము అని చెప్పి చెప్పారు. అది నేను చాలా రిక్వెస్ట్ చేశాను, అయినా కానీ కూడా వాళ్ళు వినలేదు. ఆ తర్వాత మళ్ళీ నేను చెప్పాను, ఇట్లా మాలలో అంటే ఓన్లీ 41 డేసే కదా మేడం, మాకు తెలియక మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, బట్ రిక్వెస్ట్ చేస్తున్నాము ఇవ్వండి, పర్మిషన్ ఇవ్వండి 41 డేస్ అంటే వాళ్ళు లేదండి మీరు 41 డేస్ ఇంట్లో ఉండండి, ఏదైనా ఉంటే సిలబస్ మీకు తర్వాత చెప్తాము అని చెప్పారు. కానీ వాళ్ళైతే అలో చేయరు, మేమైతే అలో చేయము అని చెప్పారు. దాంతోపాటు నేను చెప్తే మాలలో ఉన్నారు అంటే వాళ్ళ కంపారిజన్ ముస్లిమ్స్తో బుర్కాలు, ఈ రోజు మిమ్మల్ని అలో చేస్తే రేపు బుర్కాలు వేసుకొని కూడా వస్తారు, దానికి మేము ఏం చేయాలి అనేసి వాళ్ళు నాకు రివర్స్గా చెప్తున్నారు. అది నేను ఎంత ఖండించినా కానీ కూడా వాళ్ళు ఓకే ఓకే అనే చెప్తున్నారు తప్పితే సరైన సమాధానం చెప్పట్లేదు. నేను 3 డేస్ నుంచి ఎవ్రీ టైం 3 డేస్ నుంచి వాళ్ళని వచ్చి కలిశాను. మా ప్రిన్సిపల్ మేడంని కలిశాను, ఫ్యాకల్టీ వాళ్ళ ఇన్ఛార్జ్ మేడంతో కలిశాను, రిసెప్షన్ మేడంతో కలిశాను, అందరినీ కలిశాను. వాళ్ళు ఈవెన్ then yesterday మళ్ళీ నిన్న కూడా నేను కాల్ చేసి అడిగాను, మేడం నేను చెప్పాను అనమాట, రిటర్న్ కంప్లైంట్ కూడా ఇస్తాను, ఎంఈఓలో డిఈఓలో కూడా ఇస్తాను అని చెప్పి నేను మీటింగ్లో వాళ్ళతో మీటింగ్ అయినప్పుడు చెప్పాను. ఓకే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను నెక్స్ట్ మొన్న మాట్లాడాను, అది నిన్న మళ్ళీ మార్నింగ్ కాల్ చేశాను, మేడం ఏదైనా చేంజ్ చేశారా డెసిషన్లో, అలో చేస్తారా అనేసి అంటే there is no change in decision అని చెప్పి చెప్పారు మేడం. చెప్పారండి. 3 డేస్ అవుతుందండి స్కూల్ రావట్లేదు, ఎగ్జామ్స్ అవుతున్నాయి. పనిష్మెంట్ ఏమి ఇవ్వలేదు. తను డ్రెస్తో వచ్చినప్పుడు ఫస్ట్ డే బయట నించోబెట్టారంట. తర్వాత నెక్స్ట్ డే నేను యూనిఫామ్ వేసి పంపించాను, కండువా ఒకటి స్కూల్ యూనిఫామ్ ఉంది, కండువా వేసి పంపించాను, షూస్ లేకుండా పంపించాను. బట్ అప్పుడు కూడా మళ్ళీ నాకు ఫోన్ చేసి అట్లా యూనిఫామ్ కాదు, వితౌట్ షూస్ రాకూడదు, లేకపోతే మీరు తీసుకెళ్ళిపోండి అని, కంపల్సరీ షూస్ యూనిఫామ్ అనేది కంపల్సరీ ఉండాలి, విత్ షూస్తో సహా ఉండాలి అని చెప్పారు.
Years old teacher. She is 40 years.
Whatever, madam, will explain this matter only, no?
Sir, sir, listen. We will explain.
Madam, your school is special.
I explain.
No.
No?
Sir, our school has its own rules which we have been following for 40 years. Our children have had mala. Even now children are wearing. They wear the mala inside. They wear the black cloth inside. Andar pehante hain dress ke. They wear shoes and full uniform and they come. Nobody has any objection. In 40 years, sir, so many children have come. Even now one child will be coming. Even now one child has come. He will tell you, ninth class. He is also wearing mala.
How will wear, ma?
No, we are not telling.
How will wear shoe?
They are wearing.
Already mala is Done, no?
Sir, they are wearing. They are wearing.
That is not correct, madam.
So the chance, so we have told.
Like that. Mala is.